కేంద్ర ప్రభుత్వం 2024-25 చెరకు క్రషింగ్ సీజన్కు టన్ను చెరుకుకు 3,400 రూపాయలు ఎఫ్ఆర్పి ధర ప్రకటించిందని, ఈ ధర చెరకు రైతులకు ఏమాత్రం సరిపోదని, టన్ను చెరుకుకు 5,000 మద్దతు ధర ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. గురువారం ఏలూరు అన్నే భవనంలో చెరుకు మద్దతు ధరకు ఆయన మాట్లాడారు. కేంద్ర ధరలు నిర్ణయించాక సంఘం సిఫార్సు ఆధారంగా ఈ సంవత్సరానికి చెరుకు మద్దతు ధర నిర్ణయించినట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందన్నారు. చెరుకు క్వింటాల్ 25 రూపాయలు నామమాత్రంగా మద్దతు ధర పెంచుతూ ప్రకటించారే తప్ప పెరుగుతున్న ఉత్పత్తి ఖర్చులను వాస్తవికంగా లెక్కగట్టి వాటి ఆధారంగా మద్దతు ధర నిర్ణయించలేదని విమర్శించారు.
టన్ను చెరుకుకి ఇవాళ 3,400 రూపాయల ధరగా నిర్ణయించారు. అంటే గతంలో ఈ ధర 3,150గా టన్ను చెరుకుకున్నది. మరి ఈ ధరని రైతులు అంటే ప్రధానంగా రైతులు పెడుతున్న ఉత్పత్తి ఖర్చుల రీత్యా చూస్తే 5,000 రూపాయలు ఉండాల్సిన పరిస్థితి ఉన్నది. అంటే దాదాపు 1,600 రూపాయల ధర తగ్గించి కేంద్ర ప్రభుత్వం ఇవాళ చెరుకుకు సంబంధించిన రెమ్యునరేటివ్ ప్రైస్ ఏదైతే ఉందో ఆ ప్రైస్ని అండ్ ఎఫ్ఆర్పి ధరని ప్రకటించడం జరిగింది. ఈ మద్దతు ధర రైతులకు ఏమాత్రం కూడా సరిపోదు. ఇవాళ చెరుకు గిట్టుబాటు కాక చెరుకు రైతులందరూ కూడా తీపిని పండిస్తున్న చెరుకు రైతులు చేదు అనుభవాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తా ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా నష్టాలని మూటగట్టుకోవాల్సిన పరిస్థితి వస్తా ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాల వల్ల ఇవాళ చెరుకు పరిశ్రమ అంతా కూడా మూతపడిపోయిన పరిస్థితి ఉన్నది. ఇవాళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అటు ఆంధ్ర షుగర్కి సంబంధించిన తణుకు ఫ్యాక్టరీ కానీ, ఇటీవల కాలంలో భీమడోలు షుగర్ ఫ్యాక్టరీ కానీ మూతపడ్డాయి. అంతేకాకుండా చాగల్లు షుగర్ ఫ్యాక్టరీ కూడా మూసేశారు. ఒక్క తాడవాయి షుగర్ ఫ్యాక్టరీ మాత్రమే ఉమ్మడి వెస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న షుగర్ పరిశ్రమ నడుస్తూ ఉన్నది. మరి ఈ రకంగా అంటే చెరుకు విస్తీర్ణం కూడా బాగా తగ్గిపోయిన పరిస్థితి ఉన్నది. అంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ధరకి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం సలహా ధర కూడా నిర్ణయించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మూతపడిన చెరుకు ఫ్యాక్టరీలు వెంటనే తెరవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా చెరుకు రైతుల్ని అంటే తీపిని పండిస్తున్న చెరుకు పంటను ఆదుకునే విధంగా, చెరుకు రైతులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వాల యొక్క విధానాలు ఉండాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో చెరుకు రైతులను సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పేసి ప్రభుత్వాలు మేము హెచ్చరిస్తా ఉన్నాం.